Hello all, welcome to my channel. ఈరోజు మరొక హెల్దీ టేస్టీ రెసిపీ raagidosa. తక్కువ ఖర్చులో ఎక్కువ పోషకాలుండే చిరుధాన్యాల్లో రాగులు మొదటి స్థానం అండి. రాగులు ఫైబర్ రిచ్, అలాగే కాల్షియం రిచ్ ఫుడ్. ఇది హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్ట్ చేసుకోవాలంటే రాగులు పూర్తిగా రాగులతో చేసే దోశలైనా రొట్టెలైనా చాలామందికి నచ్చవు. కాబట్టి ఈ కాంబినేషన్తో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, హెల్తీకి హెల్తీ కూడా. అలాగే రాగులు ఒక కప్పుకి నేను ఒక కప్పు అరికెలు తీసుకున్నాను. అరికెలు రాగులు రెండు చిరుధాన్యాలు చాలా మంచిది మన ఎముక బలానికి, కండ బలానికి, ఇమ్యూనిటీ బూస్టింగ్కి. మెయిన్ మన రాగుల్లో ఉండేది కాల్షియం, అలాగే ఇమ్యూనిటీ బూస్టింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది మనకి రాగులు. ఈ రాగులు అరికెలు ఎన్ని తీసుకున్నానో దానిలో సగం అంటే రెండు కప్పుల రాగులకి ఒక కప్పు మినపప్పు తీసుకోండి. తీసుకొని ఒక స్పూన్ వరకు శనగపప్పు వేసుకున్నాను నేను. అలాగే ఒక స్పూన్ వరకు హాఫ్ స్పూన్ అయినా వేసుకోండి మెంతులు. ఇవి వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. మనం ఇవి ధాన్యాలు తీసుకున్నాం కాబట్టి ఇందులో మనకి నాపలు, రాళ్ళు అవి ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని నీట్గా ఫిల్టర్ అయ్యి వస్తాయి, కొన్ని అయితే రావు. అందుకని ఇలా వాటర్తో నీట్గా కడుక్కోండి. ఏదైనా నాపలు ఉంటే పైనకి వచ్చేస్తాయి వాటర్లో, రాళ్ళు ఇసుక లాంటిది ఏదైనా ఉంటే అడుగున పడుతుంది. కాబట్టి ఇలా వాటర్ వేసి ఒక రెండు మూడు నిమిషాలు వదిలేయండి. వదిలేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు నీట్గా కడుక్కోండి. ఇలా నీట్గా కడుక్కున్నాం కదా, చూడండి కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలానే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ అయితే ఇది రెసిపీ. దీన్ని నేను ఐదారు గంటలు నానబెట్టాను. ఎక్కువ పడుతుందండి, మనం మామూలు దోశ పిండి కంటే ఇది ఎక్కువ టైం నానాలని గుర్తుంచుకోండి. ఇవి నాని నైట్ పట్టుకునే ముందు ఒక స్పూన్ దొడ్డు అటుకులు అంటారు కదా, పోహా అటుకులు వేసి మిక్సీ పట్టుకొని పొద్దున ఇలా పులుస్తుంది కదా. ఇప్పుడు మీకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలో తీసుకోండి. అందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే మీ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. చాలామంది మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువ వాటర్ వేసుకుంటారు, అలా వేసుకున్నా పర్లేదు, లేదంటే ఇలా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసి వేడెక్కిన తర్వాత వాటర్ చల్లి ఇలా దోశలు వేసుకున్నాను. ఈ విధంగా వేసుకుంటే మొదటి దోశ కూడా విరగకుండా ప్యాన్కి అతుక్కోకుండా వస్తుందండి. ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ కారం వేసుకున్నాను, మీరు ఉల్లికారం అయినా వేసుకోవచ్చు. స్టఫింగ్ ఇంకా మీ ఇష్టం అండి, మసాలా దోశ అయినా వేసుకోవచ్చు. ఉల్లిపాయ అదే కారం వేసుకున్నాను. నేను ఇక్కడ వేసింది నెయ్యి అండి, నెయ్యి కారం దోశ. ఇంకా హెల్దీగా అంటే నెయ్యి వేసుకుంటే హెల్దీ అని చెప్పేసి నేను వేసుకున్నాను. నెయ్యి నచ్చని వాళ్ళు మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చూసారా, కలర్ఫుల్గా పర్ఫెక్ట్గా వచ్చింది మన దోశ. మీకు కారం నచ్చని వాళ్ళు చిన్న పిల్లల కోసం అయితే ఇలా ఉల్లిపాయలు అదేవిధంగా కొత్తిమీర వేసుకొని అయినా తినొచ్చండి. టేస్ట్ అయితే బాగుంటుంది ఈ విధంగా ట్రై చేసిన. మనం నెయ్యి వేసుకోవడం వల్ల పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా చాలా మంచిదండి. మనకి కూడా గుడ్ ఫ్యాట్ అందడానికి ఈ నెయ్యి అవసరం.
ఇప్పుడు నేను ఇందులో కాంబినేషన్గా కొబ్బరి టమాటా చట్నీ చేసుకున్నాను. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా టేస్టీగా హెల్దీ రాగులు అరికెల దోశ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. రాగుల్లో చాలా పోషకాలు ఉన్నాయండి. మెయిన్గా ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎదిగే పిల్లల నుండి ప్రతి ఒక్కరికి, లేడీస్ కూడా కాల్షియం చాలా అవసరం ఎముక బలానికి అలాగే కండపుష్టికి. ఇది ఫైబర్ రిచ్ ఫుడ్, ఎందుకంటే చిరుధాన్యాలు అన్పాలిష్డ్ ఇవి ఏవి యూజ్ చేసినా అండి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిది షుగర్ పేషెంట్కి కూడా. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.